Welcome to 100 TV. నేను వంశీ. ప్రజెంట్ మనం చూసినట్టు అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉన్నాం. Bigg Boss last day finale ఎవరు గెలుచుకుంటారు చాలా మంది క్రౌడ్ అయితే కనపడుతుంది. గతంలో మనం చూసినట్టయితే సీజన్ 7లో చాలా ఇబ్బందికరంగా మారినట్టు చాలా గొడవలు అవ్వడం కూడా జరిగినట్టు చూసింది. కానీ ఈసారి మట్టికి ఎలాంటి గొడవలు జరగకుండా పోలీసు భద్రత కూడా పెంచడం జరిగింది. మనం చూడొచ్చు ఒకసారి సెక్యూరిటీలు కూడా మొత్తం పెంచి ఎవరిని రానికుండా ట్రాఫిక్ జామ్ అవ్వడం కూడా జరుగుతుంది అనమాట. మనం చూసిన విధంగా అయితే మీడియా వాళ్ళు కూడా ఉండడం జరిగింది. పోలీస్ బందోబస్తు కూడా ఎక్కువగా పెట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో జరిగిన గొడవలు మళ్ళీ రిపీట్ కాకుండా చేసినట్టు కనిపిస్తుంది మనకి. సరే, కొన్ని మందితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం ఒకసారి మనం వెళ్ళేసి. ఓకే, కొన్ని మంది ప్రేక్షకులు అయితే ఉన్నారనమాట. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. శ్రీనివాస్.
బిగ్ బాస్ చూస్తూ ఉంటారు భయ్య?
చూస్తాను అన్న.
ఈ సీజన్లో ఎవరు గెలవబోతున్నారు అనుకుంటున్నారు? ఈ లాస్ట్ డే కదా.
ఇది గౌతమ్ అని అంటున్నారు, కానీ వీళ్ళు గోల్డ్ మామూలు సపరేట్ వచ్చారు కదా, ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళే. మేమైతే గౌతమ్ కానీ వీళ్ళు కాకుండా నిఖిల్ కానీ నబీల్ కానీ అని అనుకుంటున్నాం.
ఓకే, ఎవరు గేమ్ బాగా అనిపించింది మీకు, నచ్చిన వాళ్ళు?
నేనైతే నబీల్, ఓరుగల్ బిడ్డ నబీల్.
ఓకే, మరి ఈసారి ఇప్పుడు గౌతమ్ అను నిఖిల్ అన్నారు కదా మీరు, మరి ఇద్దట్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నబీల్. అవును, గౌతమ్. ఓరుగల్ బిడ్డ మంచి హడావుడి, అది ఫ్యాన్స్ అది ఉంది కాబట్టి నబీల్ అని.
ఓకే ఓకే, సీజన్ 7కి 8కి ఏమైనా మార్పులు జరిగినాయి? మీకు ఏది బాగా అనిపించింది రెండు సీజన్లో?
రెండు బాగానే ఉన్నాయి, రెండు బాగానే, పెద్ద ఏం లేదు, రెండు బాగానే.
రెండు బాగానే ఉన్నాయి. ఓకే,
ఈ చూద్దామని చెప్పేసి నాది తెనాలి, తెనాలి నుంచి వచ్చాను. కనగాల, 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 చెరుగుపల్లి మండలం కనగాల నాది.
తెనాలి నుంచి వచ్చారా? కనకారా? ఓకే, ఈ షో చూడడం కోసం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. నేను టికెట్స్ కూడా చూపిస్తాను, నిన్న రిజర్వేషన్.
ఓకే, పర్లేదు. ఓకే, మరి టాప్ 5లో ఒక ప్రేరణ గారు వాళ్ళు ఉన్నారు కదా, మీకు ఎలా అనిపించింది మీకు?
ఆ పేరు నాను నబీల్. బాగుంది. అంటే టాప్ లేడీస్ కూడా ఒక అమ్మాయి ఉండడం చాలా గ్రేట్ అనిపించింది, చాలా బాగుంది.
లేడీస్ ఉండడం. ఓకే ఓకే, thank you అన్న.
ఓకే అన్న, thank you.
చెప్పన్నా.
బ్రో, బిగ్ బాస్ చూస్తూ ఉంటారా?
చూస్తూ ఉంటామన్నా రెగ్యులర్ మనం అన్న.
ఓకే, ఫేవరెట్ ఎవరు?
మన నైబుల్, మన వరంగల్ బిడ్డ.
ఓకే, ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా అన్నపూర్ణ స్టూడియోకి, గల కారణాలు ఏంటి?
చెప్పనా?
వాళ్ళు రారని చెప్తున్నారు, అయినా పోలీసులు.
మన అన్న మన తెలంగాణ బిడ్డ, మన ఫేమస్ అన్న. మనం తెలంగాణలో ఉంటాం, మనం తెలంగాణ ఉంటే మనం తెలంగాణ కొంచెం ప్యూర్ పీపుల్ని మనం లేపాలంటే మనం అట్లాంటి వాళ్ళం. మనం ప్యూర్ పీపుల్ లేపాలని నేను ఆలోచిస్తున్నాను అన్న.
ఓకే ఓకే, అయితే ఇప్పుడు ప్రజెంట్ చూసినట్టయితే విన్నర్ వేరే వాళ్ళని చెప్తున్నారు.
అట్లానే అట్లాంటి వాళ్ళం మనం. చెప్పండి. విన్నర్ వీళ్ళకి ఎవరికి అయినా మన తెలంగాణ బిడ్డకు విన్నర్ వస్తుంది, మనకు అన్నీ వస్తాయి. కాకపోతే ఏంటంటే కొంచెం పోలీసు వాళ్ళతో దెబ్బలు పడుతున్నాయి మనకి, అన్ని తెగించుకొని మనం వస్తున్నామన్న. మనం నాకు దెబ్బలు పడ్డాయి అన్నీ తెగించుకొని నేను వస్తున్నా.
కొట్టారు పోలీసు వాళ్ళు?
నన్ను కొట్టారు, అన్నీ అయినాయి, ఓకే అయిపోయి అన్నీ అయిపోయినాయి.
ఓకే,
నాకు వీడియోలో పడ్డా నాకు ఇబ్బంది లేదు, నాకు పడ్డాయి, నాకు తెలియదు, దెబ్బలు పడ్డాయి, నేను వచ్చిన. నేనంతే మన తెలంగాణ ఎందుకు కొడుతున్నా అంట ఇట్లా ఇట్లా పబ్లిక్ చూసి చాలామంది ఇట్లా పబ్లిక్ చూసి వస్తున్నారు పోలీసు వాళ్ళు అన్న.
ఎందుకు కొడుతున్నారు పోలీసులు? ఎందుకు కొడుతున్నారు?
మన ఇప్పుడు మన అల్లు అర్జున్కి ఇట్లా అయిందని చెప్పి చాలామంది పబ్లిక్ వచ్చింది అన్న.
ఓకే
ఎందుకంటే అల్లు అర్జున్కి మొన్న కేసు అని చెప్పి ఇట్లా పోలీసులు మొత్తం వాళ్ళు అది కూడా సపోర్ట్ కరెక్టే. అది మనం ఏంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలన్న అది.
ఓకే ఓకే, సీజన్ 8 ఎలా అనిపించింది
అది ఓకే.
మంచిగా అనిపించింది అన్న.
ఓకే, నబీల్ కాకుండా ఇంకెవరు ఇష్టపడ్డారు దాంట్లో?
సూపర్. నాకు ఆయన ఒక వరంగల్ బిడ్డ అన్న, అన్నప్పుడు మనం కష్టపడుకుంటూ వస్తున్నాం మనం.
ఆయన కాక ఇంకొకరు పేరు చెప్పు.
నాకు ఇంకెవరు ఇష్టం లేదన్న.
ఇంకెవరు ఇష్టం లేదు?
మనం ఇంత చిన్నప్పటి నుంచి ఎదుగుతున్నాం కాబట్టి మన తెలంగాణ ఆంధ్రనే ఎవరైనా కానీ మనం ఇట్లా ఎదుగుతూనే రేపు పొద్దున మనకు ఒక పేరు వస్తుంది అన్న.
Okay, thank you.
okay, అది అది ఓకే అన్న.
Hi bro, మీ
tension పడకు.
హాయ్ అన్న, నా పేరు సూర్య అన్న.
పేరు? బిగ్ బాస్ చూస్తూ ఉంటారా?
డైలీ చూస్తుంటాను.
ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్ 8?
చాలా బాగా అనిపిస్తుంది అన్న.
ఓకే, ఫైనల్కి వచ్చేసారు, విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
అఖిల్ డార్లింగ్ అనుకుంటున్నా. అఖిల్ అన్న బాగా చేస్తుండు, పర్ఫార్మెన్స్ చాలా బాగుంది, బాగుంది.
ఓకే,
డైలీ చూస్తున్న బిగ్ బాస్ అఖిల్ అన్న యాక్టింగ్ అవన్నీ చూస్తుంటే బాగా అనిపించింది.
అఖిల అఖిల నిఖిల?
నిఖిల్, అందుకే నాకు చెప్పండి.
అదే నిఖిల్ గెలుస్తాడో అఖిల్ గెలుస్తాడో అని అడుగుతాడు. సారీ, నిఖిలా గౌతమ్ అంటుండు.
ఎవరు గెలుస్తారని చెప్పండి?
నిఖిల్ గెలుస్తాడు.
నిఖిల్ బాయ్ గెలుస్తాడని హోప్స్ ఉన్నాయి.
వరంగల్ బిడ్డ అని చెప్పన్నా.
వరంగల్ బిడ్డ అన్న, వరంగల్ బిడ్డ.
వరంగల్ బిడ్డ అని చెప్పు. వరంగల్ బిడ్డ,
వరంగల్ బిడ్డ.
ఓకే, వరంగల్ బిడ్డ అని చెప్పన్నా.
తగ్గేదేలే అని చెప్పు.
తగ్గేదే లేదు.
ఇది తగ్గిద్దులే ఎందుకు వచ్చింది మధ్యలో?
5 నిమిషాలు
ఒక నిమిషం, ఒక నిమిషం అన్న, వాళ్ళంటే బయటికి రారు. ఓకే, ఎంతసేపు బయటకు వస్తారు? ఈ టైంలో వస్తారు మరి ఇప్పుడు?
ఇప్పుడు రారు, ఇప్పుడు రారు, లేరు,
ఎందుకు రారు?
లేరు, వెళ్ళిపోయారా?
ఎప్పుడో వెళ్ళిపోయారు.
ఇంకెవరు వచ్చారు గెస్ట్లు?
ఉపేంద్ర గారు వచ్చారు, ఎన్టీఆర్ రాలేదండి. ఉపేంద్ర గారు వచ్చారు, నిన్న వచ్చారు ఉపేంద్ర.
ఓకే, బన్నీ గారు వచ్చారు అంటున్నారు కదా.
నీకెంత big boss?
Hi bro, లోపల నుంచి వస్తున్నారు కదా, ఏంటి మీరు కాస్ట్యూమ్ లేదంటే మేకప్ మేనా?
hi. లోపల వర్క్ చేసే టెక్నీషియన్ అనుకో.
ఓకే, లోపల ఏం జరుగుతుంది భయ్యా? ఎవరు విన్నర్ అని తెలుస్తుంది లోపల? ఎవరైనా విన్నర్ ఎవరని చెప్తారు?
తెలుస్తుంది, నిఖిల్ అంటున్నారు.
నిఖిల్ అనుకుంటున్నారా?
ఆ,
ఒక 2 minutes, 2 minutes, 2 minutes.
చూడండి ఇక్కడ
Nikhil అంటున్నారా?
ఆ.
గౌతమ్ కృష్ణ కూడా బయటకు వార్తలు వస్తున్నాయి కదా, మీరు నిఖిల్ అని ఎలా అంటారు?
లేదండి, నిఖిలే. మీరు ఎపిసోడ్లో చూసుకోండి, తెలుస్తుంది. ఇప్పుడు మీకు ఎపిసోడ్లో చూడనప్పుడు మీకే తెలుస్తుంది.
ఓకే
అయ్యో, మీరు నోట్లో పెట్టేస్తున్నారు, కొంచెం దూరం పెట్టండి.
బ్రో విన్నర్ ఎవరు బ్రో?
నిఖిల్, నిఖిల్ షూర్.
అదే చెప్పే పక్కన
ఓకే, ఎంతసేపు బయటకు వస్తారు భయ్యా?
బయటికి రావట్లేదు
భయ్యా ఎంతసేపు? రన్నర్ అప్ ఎవరు వచ్చారు?
గౌతమ్, గౌతమ్.
గౌతమ్ వచ్చారా? ఓకే,
నువ్వు కాస్ట్యూమ్ డిజైన్ లో కదా లోపల, ఎవరు కాస్ట్యూమ్ చేసి
ఆ, ఆ. ఎవరికి చేయలేదు, మేము అలాగ వెళ్ళి వాడుకోలేదు, బట్ వెళ్ళేసి వచ్చాము అంతే.
అంటే ఎవరు కాస్ట్యూమ్ వాళ్ళు తెచ్చుకుంటారు కదా.
లోపల వాళ్ళు తెచ్చుకుంటారు. బొటిక్స్ ఉంటాయి కదా, బొటిక్స్ అండ్ ఇన్స్టాగ్రామ్లోని అవన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి స్పాన్సర్ చేసేవాళ్ళు, వాళ్ళు ఇస్తారు అంతే జస్ట్.
బ్రో అయిపోయిందా?
వరంగల్ బిడ్డ గెలిచిండు నిఖిల్, చాలా హ్యాపీగా ఉన్నది.
నిఖిల్ వరంగల్ కాదు, కర్ణాటక.
కర్ణాటక కానీ వరంగల్ మన తెలంగాణ నుంచి మనకు
మన తెలంగాణ బిడ్డ
నబీల్,
ప్రిఫరెన్స్ తెలంగాణ మనం.
నబీల్ నబీల్ నబీల్.
మీది ఏ డిస్టిక్?
నిజామాబాద్, కామారెడ్డి జిల్లా.
నిజామాబాద్. ఎందుకు వచ్చారు?
ఈ బిగ్ బాస్ కోసం, ram charan కోసం.
ram charan అవసరంలో వచ్చారా?
ఎందుకు బ్రో నిఖిల్ గెలుస్తాడు అంటున్నా?
ఓకే, చూసారా మరి ram charan చూసారా?
గ్లోబల్ స్టార్ చూసినాము, హ్యాపీగా ఎంజాయ్ చేసినాం.
చెప్పు అన్న, ఏం
బిగ్ బాస్ కూడా సూపర్ ఉంటుంది.
ఓకే,
మన జనసేన పార్టీ నుంచి వచ్చినాం, హ్యాపీ.
జనసేన సరే పార్టీ ఎందుకులే, కానీ ఇప్పుడు మీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
అదే అదే నిఖిలే, నిఖిలే బాగుంది.
నిఖిలే. ఓకే, గౌతమ్ ఎలా ఆడాడు ఈ సీజన్లో?
గౌతమ్ కూడా పర్వాలేదు.
పర్వాలేదు.
అవినాష్ బాగున్నాడు.
అంటే అసలు ఇంతకు ముందు సీజన్ కన్నా ఈ సీజన్ ఎట్లా ఉంది?
ఈ సీజన్ గంగవ్వ పెట్టి వాళ్ళు మంచిగానే వచ్చిందిలే.
అంటే గంగవ్వ ఇంతకు ముందు కూడా ఉంది కదా, అంటే ఎంటర్టైన్మెంట్ వరకు చూసుకుంటే గత సీజన్ బాగుందా ఈ సీజన్ బాగుందా?
ఫోర్లు ఉండే అవినాష్, నిఖిల్ 7 బాగుంటుంది 8 కంటే.
ఓకే
డిఫరెన్స్ ఏంటో ఏమన్నా చెప్తారా డిఫరెన్స్?
8 జర సెకండ్. ఏం డిఫరెంట్ అంటే అందులో ఇంకా జర రఫ్గా మంచిగా ఎగ్దమ్ ఉన్నది ఇట్లా.
okay
super hit అయింది. బ్లాక్ బస్టర్ అది పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం super hit.
okay
Right, okay.
Okay.
అసలు బిగ్ బాస్ వల్ల యూజ్ ఉందా అనేది మాకు ఫైనల్ క్వశ్చన్.
బిగ్ బాస్ వల్ల ఉన్నది అంటే ఏదో ఎంజాయ్మెంట్ అంతే, ఏం లేదు
ఈరోజు ఫైనల్ కాబట్టి చెప్పండి.
ఎంటర్టైన్మెంట్ కోసం.
అంతే, ఎంటర్టైన్మెంట్ అంతే.
ఓకే, thank you అండి.
Thank you. Okay, right, bye.
మీడియాని కూడా పంపించేస్తున్నారు.
చాలా మంది ఇక్కడ పోలీసులు అయితే ఉన్నారు. మనం పోలీసులకు కూడా చాలా మంది జనాలు పబ్లిక్ ఇక్కడికి రావడంతో ఇబ్బందులు కూడా గురైన సందర్భాలు కూడా మనం చూస్తాము. ఎందుకంటే ఆ పోయినసారి ఆర్టీసీ బస్సులు కూడా, సో బస్సులకు సంబంధించి కూడా బస్సు
సరే పెట్టకు సార్. ప్రజెంట్ మనం చూసిన సిచ్యువేషన్ అయితే పోలీసులు కూడా అందరిని పంపించడం జరుగుతుంది అనమాట. ఎందుకంటే గతంలో జరిగిన ప్రాబ్లమ్స్ ఇప్పుడు జరగొద్దని అందరినీ ఈ టైం వరకు ఉంచాం, ఈ టైం వరకు మీకు పర్మిషన్ ఇచ్చారు, తర్వాత పంపించడం జరుగుతుంది అనమాట. ఎందుకు ఏంటంటే ప్రేక్షకులు కూడా చాలా మంది వచ్చేక్కడికి వాళ్ళని చూడటానికి బిగ్ బాస్ వాళ్ళు లాస్ట్ డే కాబట్టి ఎందుకు పంపిస్తున్న క్లారిటీ అయితే లేదు. ఎందుకంటే లాస్ట్ టైం జరిగిన సిచ్యువేషన్స్ గురించి పంపించడం జరుగుతుంది అనమాట. దొప్పటం కూడా సరిపోతుంది, పోలీసులు చెప్పడం జరగకుండా దొప్పడం జరుగుతుంది అనమాట. ఎందుకు ఏంటని తెలుసుకోవచ్చు, చూడొచ్చు మనం వీడియోలో కూడా క్లారిటీ కనిపిస్తూ ఉంటుంది వాళ్ళని. చూద్దాం ఒకసారి మరి వాళ్ళతో ప్రేక్షకులు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారు, ఇబ్బంది పెట్ట జరుగుతుందా చూద్దాం ఒకసారి.
ఎట్లా అనిపిస్తుంది? ఏం ఫీల్
చాలా బాధగా ఉంది.
అంటే ఎంత బాధ ఉంది
అంటే బాధగా అంటే నేను వరంగల్ నుండి వచ్చా కాబట్టి నబీల్ కోసం వచ్చాను నేను, కాబట్టి బాధగా ఉంది. అంత దూరం నుండి వచ్చి నబీల్ అంత టాస్కులు గెలిచి అన్ని అంత మంచిగా ఆడి లాస్ట్కి వచ్చే వరకు రన్నర్ అప్ గెలవలేదు, అందుకోసం ఫీల్ అవుతున్నాం మేము.
అంటే ఎవరు తప్ప అనుకుంటున్నావు?
నేనైతే బిగ్ బాస్ తప్పు అనుకుంటున్నా.
ఎందుకు బిగ్ బాస్ తప్ప అనుకున్నావు? ఓట్లు వేయాల్సింది మీరే బిగ్ బాస్.
మేము ఓట్లు వేసాం, మీరు ఓటింగ్ చూస్తే నబీల్కే హైయెస్ట్ ఓట్లు ఉంటాయి. ఇన్ సీజన్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నబీల్కి వచ్చిన ఓట్లు సీజన్లో ఎవరికి రాలేదు. ఓటింగ్ చూసుకుంటే మీరు
అంటే వరంగల్ నుంచి వచ్చినావు కాబట్టి నబీల్ గెలవాలనుకుంటున్నావు.
వరంగల్ నుండి వచ్చినా కాదు, హైదరాబాద్లో ఉన్న వాళ్ళ కూడా నబీల్కే గెలవాలనుకున్నారు.
సరే, ఇప్పుడు నిఖిల్ గెలిచిండు, మరి ఏంటి నీ ఫీల్ ఏంటి నిఖిల్ గెలిచినాడు?
ఫీలింగ్స్ ఏం లేవు బ్రో, ఇక
ఫీలింగ్స్ లేవా నీకు?
లేవు. నబీల్ గెలిస్తే మేము ఎంజాయ్ అనేది ఏదనేది చేద్దాం అనుకున్నా, అయినా అవుతా మా నబీల్ తగ్గడు ఎక్కడ, అంతా ఎలా చేయాలనుకున్నాడో అలా చేసి చూపెడతాం. Always winner winner.